జై సీతారాం. మొత్తానికి అన్నింటిలోకి బలమైన ఒక కుక్క అవకాశం దక్కించుకుంటుంది. చివరికి మిగతా కుక్కలు వెళ్ళిపోతాయి మరో ఆడకుక్క కోసం వెతుక్కుంటూ. అంతే తప్ప అదే ఆడకుక్క కోసం మగ కుక్కలు ఒకదానిని ఒకటి చంపుకోవు. అలా చంపుకోవడం వాటికి చేత కాదు. కారణం, వాటికి మనుషుల్లాగా చేతులు లేవు, చేతుల్లో ఆయుధాలు లేవు, ఉన్నవి నాలుగు కాళ్లే. మరి మిగతా కుక్కల సెక్స్ కోరికల సంగతి? వాటికి అవకాశం దొరికినప్పుడు అవి తమ కోరికలు తీర్చుకుంటాయి. అప్పటిదాకా అవి ఎదురు చూస్తాయి. మనిషితో సహా ఏ జంతువుకైనా ఆహారము, నిద్ర, భయము, మైథునము ఈ నాలుగు సహజాతాలుగా చెబుతారు. సహజాతాలు అంటే పుట్టుకతో సహజంగా వచ్చే గుణాలు లేదా లక్షణాలు. అవే జీవితావసరాలు. ఈ నాలుగింటిలో ముఖ్యమైనది ఆహారం. ఆ ఆహారం కోసం మనిషితో సహా ఏ జంతువైనా శ్రమ పడవలసిందే. రెండవది నిద్ర. ఆకలి తీరాక శ్రమ నుండి ఉపశమనం కోసం నిద్ర. ఆ నిద్ర కోసం భగవంతుడు లేదా ప్రకృతి జీవకోటికి ప్రసాదించిన వరం పగలు రాత్రి. పగలు ఆహారం కోసం విహారం చేస్తాయి, రాత్రి కాగానే నిద్రిస్తాయి. ఆహారం కోసం ప్రయత్నించే సమయంలో తమ శత్రు జంతువు నుంచి పొంచి ఉండే ప్రాణహాని గురించిన భయం మూడవది. భయం అనేది వాటికి పనిని మానుకోవడానికి కాదు, పని చేస్తున్నప్పుడు జాగ్రత్తను నేర్పుతుంది, ప్రమాదం ఎదురైనప్పుడు తప్పించుకోవడం నేర్పుతుంది. చివరిది నాలుగోది, జాతి పునరుత్పత్తి కోసం భగవంతుడు లేదా ప్రకృతి ఏర్పాటు చేసిన సహజాతం లేదా సహజ లక్షణం మైథునం. మిథునం అంటే జంట, భార్యాభర్తలు జీవన సౌందర్యానికి, సౌఖ్యానికి, తద్వారా సంతాన ప్రాప్తికి నిర్వహించే రతి కార్యమే మైథున క్రియ. దానినే సింపుల్గా సెక్స్ అంటాం. జాతి పునరుత్పత్తి కోసం సృష్టి కార్యం అయితే కేవలం జాతి పునరుత్పత్తి కోసమే మైథునం లేదా రతి లేదా సెక్స్ అనే ప్రక్రియ ఏర్పడి ఉంటే బహుశా మనిషితో సహా ఏ జంతువు ఆ ప్రక్రియకు ప్రాధాన్యం ఇచ్చి ఉండేది కాదేమో, ఆసక్తిని కలిగి ఉండేది కాదేమో. అందుకే ఆ మైథున క్రియలో పాల్గొనే ఆడ మగ జీవులకు అవ్యక్తమైన, అనిర్వచనీయమైన, అపూర్వమైన, అద్భుతమైన, అనంతమైన ఆనందాన్ని ప్రసాదించాడు భగవంతుడు లేదా ప్రకృతి. ఆ అనిర్వచనీయమైన ఆనందం కోసమే మనిషితో సహా అన్ని జంతువులు మైథున క్రియలో పాలు పంచుకుంటాయి. నేడు మనిషి అని పిలువబడుతున్న జంతువు ఒకప్పుడు నాలుగు కాళ్లతో అడవుల్లో తిరుగుతున్నంత కాలం ఇతర జంతువుల్లానే బ్రతికేది, బ్రతికేవాడు. జై హింద్, జై సీతారాం.